కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
రాజు, ఓ రాజు, ఇగనన్న లేవరా ఆదిరా. పండుగ లేదు పబ్బం లేదు, ముడ్డి కిందకి 25 ఏండ్లు వచ్చినాయి.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
వీనికి ఎప్పుడు సిగ్గత్తదో ఏమో.
నీ అవ్వ ఎందుకు కొడుతున్నావే తెల్లారంగా?
ఏంది కొడుకా ఒర్రుతానా? నీ అవ్వనట, నా అవ్వకున్న సిరున్నదట వీనికి. గా పోరు చూర్రా, పొద్దుగా లేసి ఎంత మంచిగా ముగ్గులేత్తాందో.
ఏంది చెల్లెలేసిందా? అక్క ఎడుకాలం అవుతుందో ఏమో.
వాడెందుకు లేస్తాడే? దుడ్డ లెక్క తింటాడు, దున్నపోతు లెక్క వంటాడు. పండ్రా పండు, ఇంకా సిగ్గు లేక ఏడకాలం అవుతుందో ఏమో అంటావా బర్రె మొక్కపోడా.
నీ అవ్వ నన్ను బతకనియర్రా.
నీకు బాగానే కట్టమైతుంది కొడుకా.
ఇప్పుడు ఎవర్రా ఫోన్ చేసేది? హలో సూరి చెప్పురా.
లేచినవారా? ఇంకా పండే ఉన్నావా?
ఏ ఇంకా లేవలేరా.
నీకేంద్రు, నువ్వు దొరవి.
ఏ ఇంకా వీళ్ళతో వశం అవుతలేదురా అంటే నువ్వు ఒక్కనివి. చెప్పురా, ఫోన్ ఎందుకు చేసినావు?
ఇవాళ శివరాత్రిరా, పొట్లపల్లి పోయి దర్శనం చేసుకుని వద్దాంపా. అట్లనే వచ్చినాక దావా చేసుకుందాం. పైసలు తీసుకురా మరే, సరేనా?
సరే అత్తది. అమ్మా అమ్మా
సుప్రియా, సుప్రియా, గా మిరపకాయలు కోయి బిడ్డ.
అమ్మా అమ్మా అమ్మా.
ఆ ఏందిరా?
మా అమ్మ మంచిది కదా, ముద్దుగున్నది ఇవాళ, బంగారం కదా.
ఏందో చెప్పురా ముందు. అవసరం ఉంటేనేమో అమ్మ అంటావు, లేకపోతేనేమో నీ అవ్వ అంటావు.
ఏం లేదు, కొత్తపల్లి జాతర వస్తుంది కదా, ఒక 500 ఇయ్యే.
జాతర లేదు ఏం లేదు. పోయినేడు నీకు పానం మంచిగా లేకపోతే దేవునికి మొక్కినా నీతోటి ఇంట్లోనే జాగారం చేపిస్తాని.
ఏ జాగారం లేదు, ఏం లేదు, నువ్వు 500 ఇవ్వకున్నా మంచిదే.
పో కొడుక పో.
అగో వాళ్ళు ఇంకా రాలే, ఫోన్ అన్నా చేస్తా. హలో, ఎక్కడున్నారా?
ఇగో ఇంటికాడ ఉన్నారా?
పొట్లపల్లి జాతరనో దావతనో ఇంకా అన్ని ఇంటికనే ఉన్నారా?
అయ్యో ఆగుతలేదా కోళ్ళాగా, అద్దాదే ఉండు.
తొందర రారి, తొందర రారి, మన పైపుల కాడ కూర్చుంటానా?
సరే సరేరా. ఆగో నాకు వీడు జల్ది వచ్చిండెవరు? జాతరగా? జాతర అంటే మా ఊరికి వస్తాడు. ఇవాళ తెల్లదాకా వండి ఇప్పుడు వచ్చిండు. పోదాం, దావా చేసుకోవాలి ఇవాళ.
ఏమయ్యారా నన్ను రమ్మని మీరు అటే పోతురి.
నువ్వే తెల్లదాకా వంట మమ్మల్ని అంటున్నావా ఇంకా?
సరే కూర్చోరి.
పంచాంగం జ్యోతిష్యం జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా, నీకేలాంటి దోషాలున్నా దోష నివారణ చెప్తా. పంచాంగం జ్యోతిష్యం.
అరే ఇలా జాతర పోయేది ఉందా లేదా?
పోడుందానే ఫోన్ ఎత్తి మళ్ళా పోడుందా లేదా అంటే ఎవరు మళ్ళా?
పంచాంగం ప్రేమల గురించి చెప్తా, పెళ్లిళ్ళ గురించి చెప్తా, మంచి చెప్తా, చెడు చెప్తా.
ఆగో ఇంకా జాతకాలన్న వస్తాను ఒకసారి వీళ్ళు.
ఓ పంచాంగాలన్నా ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఆ అత్తన నాయన అత్తన.
కూర్చో కూర్చో కూర్చో.
చెప్పుర్రి, ఎవలకు చూడాలి?
నాకే.
నీ పేరేంది నాయన?
రాజు.
రాజు. నీ పేర్లనే కాదు, నువ్వు గుణంలో కూడా రాజువే. నీ ముఖంలో రాజు కళ ఉట్టి పడుతాంది. మీరు ఆగుతారా జరా?
ఏం రాజో ఏమో, ఏ పనుకున్న పనులు ఏం అయితలేవు. నా పిల్ల నాకు దూరం అవుతుంది.
అయితే నీకు గట్టిగానే చూడాలి. ఆ చెయ్యిటి నాయన. నీ జాతకంలా చిన్న దోషం ఉన్నది, అందుకే నీ గిన్ని కట్టాలత్తాను.
మరి ఏం చేయాలి నువ్వు చెప్పు, చేత్తా.
నేను చెప్పినట్టు చెయ్యి నాయన, నీ కట్టాలన్నీ తొలగిపోయి నువ్వు అనుకున్నది జరుగుతుంది.
అవ్వ, నేను చెప్పినట్టు చేస్తే ఎవరు మళ్ళీ నన్ను కలుస్తుంది కావచ్చు. చెప్పు మరి ఏం చేద్దామో తొందర.
రాజు, నీకు షుగర్ గిట్లున్నదా?
ఏ లేదే, గట్ల ఎందుకంటున్నావు?
మరి జర్ర కూడా ఆగుతలేవు చెప్పేదాకా.
చెప్పు చెప్పు.
ఈరోజు పవిత్రమైన రోజు, అంటే మహాశివరాత్రి. ఆ పరమశివుణ్ణి మొక్కుకొని ఆ స్వామిని పూజిస్తూ ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తే నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతదయ్యా రాజు.
ఇలా జాగారం చేయాలని అమ్మ కూడా చెప్పింది. ఇంకేంది చేద్దాం? ఏముంది, రాత్రి మిమ్మల్ని రమ్మని పబ్జి ఆడితే అయిపోతుంది గంతే. ఇవాళ జాగారం చేయాలని రేపటి నుంచి నా జానుతో తిరగాలి.
అయ్యో రాజు, రాజు,
ఏంది? నేను పూజ చేసుకోవాలి.
అందుకే నీకు షుగర్ ఉన్నదా అని అడిగింది. దక్షిణయో ఉరుకుతున్నావు.
సూరి ఈరా.
ఏంది నేను అన్న నీ అక్క సొమ్మకొని సోకొకన్నా నీ కథ ఎంత సామి?
516.
ఆగో అమ్మ ఎటు పోతున్నదే?
ఎట్లేదురా, ఇవాళ పండుగ, నువ్వేమో చెప్పు తినవు. గట్ల పోయి ఇంత గోకు పువ్వును కందగడ్డ తెత్తా అనిపోతానా.
అమ్మ చెట్టంతా కొడుకు నేను లేనా? సామాన్ తీసుకొచ్చుడే జాగారం చేసుడే.
ఏందిరా అన్నా, నువ్వు జాగారం చేస్తావా? మంచిగానే ఉన్నావా? లేకపోతే రాంగ్ ఏమన్నా దొక్కొచ్చినా ఏమన్నా మారిందా నీకు?
ఓ పోరి, తల్లి కోడి చుట్టూ పిల్లల కోడి తిన్నట్టు నా చుట్టూ తిరుగుతున్నావు. అమ్మ చెప్పింది కాబట్టి చేస్తానా. ఈ అమ్మ సంచి నేను తీసుకొస్తా.
అరే అన్నా ఆగు, నేను కూడా వస్తా. ఇక తీసుకో.
దా.
చెప్పండి రార్రి.
ఇప్పుడు తొందర నడువే, ఇంటికాడ అమ్మ వస్తాం, తొందర పోదాం.
అబ్బా అన్న ఆగురా, కాళ్ళు నొత్తన్నాయి.
ఏంటి కాళ్ళు వస్తున్నాయా? ఎత్తుకుందాం అంటే పంచలో చిన్నపిల్ల నడు.
అరే మీ అన్నలు ఎప్పుడు గింతేనారా, చెల్లెలు అర్థం చేసుకోరా?
ఏ నడు తొందర నడు.
వాడుకుని అన్నే కొట్టినవారా సచ్చినోడు, ఇంటికి వెనక చెప్తావు నీ సంగతి.
ఎందుకు వచ్చినావు మళ్ళీ?
రాజు గిడక పోతున్నారా?
ఇది అమ్మకే, నేను మళ్ళత్త.
ఏడికిరా?
మళ్ళత్త, నువ్వైతే అమ్మకి.
నువ్వైతే పోకొడుకా, ఇక చెప్తా నీ సంగతి ఆగు. అన్నే కొడతావా చెప్తా. అమ్మా అమ్మా ఓయ్ అమ్మా,
ఆ ఏమైంది ఒక్కదాని వచ్చినావు? వాడేడి?
నాకే మెరక ఆడేటి వీకెండ్.
ఆ ఇద్దరు కలిసే పోతురు కదా.
వాడేటి వీకెండ్ నాకే మెరక. వాడు వన్ దోస్తుగానే ఎంబడే వీకెండ్, నేను ఒక్కదాన్ని దగ్గర అమ్మెకుతోనే పోయి తీసుకొచ్చిన తెలుసా. మధ్యలో కుక్కలు కూడా ఎంబడే పడ్డాయి.
అయ్యో బిడ్డ, వాడైతే రాని వాని సంగతి చెప్తా, మంచిలు తాగుదురా.
అమ్మా అమ్మా
వచ్చినావా? గా పోరును ఒక్కదాన్ని ఎర్రటండలు ఇడిచిపెట్టి నువ్వు నీ సోపతి కాలతో తిరుగుతావా? నిన్ను
అమ్మా అమ్మ కొట్టకి దండం పెడుతున్నా అమ్మ, అద్దే అమ్మ, అబ్బా అమ్మ అద్దే అబ్బా అద్దే అబ్బా అమ్మ కొట్టకే దండం పెడతానే అబ్బా ప్లీజ్ అమ్మ కొట్టకే దండం పెడతానే అద్దే.
వెనక వెనక వెనుకున్నారు.
అత్తున్నా అత్తున్నా అత్తున్నా.
వెనక తొందర.
వెనకకెళ్ళి వస్తాండే, ఏ వెనకకెళ్ళి వస్తాను దా ఇట్రా.
ఏ రా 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 రా.
అరే రాజు, ఓ రాజు,
ఏంది
ఇగో దేవునికి మొక్కి జాగారం ముందురా.
అమ్మో ఇలా జాగారం తప్పతట్లేదు. అరే ఇలా జాగారం తప్ప ఎట్లయినా మా ఇంట్లో ఉండురా, రాత్రి పబ్జి ఆడుకుంటుందాం.
ఏంది తెల్లందాకున్నాడా? మాతోటి కాదు, మేము పోతాం.
అరే ప్లీజ్ రా, రేపు సినిమాకి పోదాం, ఉండుర్రా.
సినిమానా? సరే పా, పోదాం పా.
సరే పా.
ఏమైందిరా నడువు?
అమ్మ అత్తనమే.
అరే దేవునికి మంచిగా మొక్కి జాగారం మొదలు పెట్టు, నీకు మంచి జాబ్ దొరకాలని.
అమ్మ ఆకలి అవుతుంది.
సరిపోయింది.
ఓ పోడా, జాగారం అయిపోయేదాకా రేపు తెల్లారిదాకా ఏం తినద్దు, నోరు మూసుకొని సపడక దండం పెట్టుకో, ఏం కాదు.
అమ్మా నేను జాగారం ఉంటలేదండి, నేనేమన్నా తినచ్చా?
అయ్యో నువ్వు తిని బిడ్డ, ఈ కందగడ్డ.
అమ్మ తింటానే.
ఆ తిని బిడ్డ.
అమ్మా అమ్మ ఇది వంటండి.
ఏ పోడా లే, తెల్లారిదాకా వండదు.
అరే సూరి, ఒక పాట పాడరా, నిద్రొస్తాంది.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
గిన్నెల పండ్లే ఉన్నాయి గాని మొత్తం ఒక్కత తింటంది.
గిన్నెల పండ్లు ఉన్నాయి కానీ ఒక్కతే మొత్తం తింటాంది.
కొంచెం ఇయ్యరాదే ఓ చెల్లె, తిండి పోతురా మన చెల్లె.
కొంచెం ఇయ్యరాదే ఓ చెల్లె, తిండి పోతురా మన చెల్లె.
అన్నా, అరే అన్నా, లేవు రానికి సార్ ఫోన్ చేసిండు.
ఏంది?
దా, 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 దా.
ఎవరాలు?
ఏ ఒక సార్ ఫోన్ చేసిండు, మాట్లాడు.
హలో, ఎవరు?
గణేష్ సార్ని మాట్లాడుతున్నా, నీకు జాబ్ వచ్చింది.
ఏంది, జాబ్ వచ్చిందా? Thank you, thank you, thank you sir.
నువ్వు ఏమని మొక్కినావు? నీ పిల్ల కోసం మొక్కలేదారా?
కాదురా, జాబ్ కోసం మొక్కిన.
జాబా?
చూసినావా బిడ్డ, జాగారం చేస్తే ఎంత ఫలితం ఉందో. ఆ శివయ్య లీలలు అర్థం కావురా.
అరే నువ్వు గిట్ల మొక్కుతావని అనుకోలేరా నేను.
అరే అట్లా కాదురా, మా చెల్లెకు లగ్గం చేయాలి, మా బాపు దేశం కాని దేశంలో ఉంటాడు, అందుకే కష్టపడి చదివిన. ఆ శివయ్య దయ ఉంటే ఏదైనా సాధిస్తా.
Congrats.
Hi friends, welcome to Ganu official YouTube channel. So ఇదైతే మా కొత్త ఛానల్. వీడియో అయితే చూసిరు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. ఈ ఛానల్లో అయితే ఇక మీదట మంచి ఫన్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్, సెంటిమెంట్ అన్ని వీడియోస్ వస్తాయి. ఇంతకన్నా ముందు నా వీడియోస్ని ఎలా ఆదరించారో ఈ వీడియోని కూడా అలానే ఆదరించి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాము. సో ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే గంట గట్టి కొట్టేసి.